రోజు మరి కేంద్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కలిసి ఈరోజు ప్రభుత్వ విద్యుత్ ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి మరి కరెంటు మీటర్లని తొలగించి, అదేవిధంగా గౌతమి ఆదాని మరి స్మార్ట్ మీటర్లని మరి పెట్టడానికి ఈ ప్రభుత్వాలు అన్ని రకాలుగా మరి కార్పొరేట్ శక్తులకి సహకరిస్తూ ఉన్నారు. ఈరోజు మరి బడుగు, బక్కా బడుగు ఉన్నటువంటి పేద ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు ఈరోజు ఈ కరెంటు బిల్లు కట్టలేక సతమతం అయిపోతూ ఉంటే, ఈ ప్రభుత్వాలు మరి పెట్టుబడిదారుడైనటువంటి గౌతమి ఆదాని కంపెనీకి ఈ స్మార్ట్ మీటర్లని మరి బిగించుకోమనేసి ఈరోజు షాపులకి, కొట్లకి, అదేవిధంగా గృహాలకు కూడా ఈరోజు ఈ స్మార్ట్ మీటర్లు బిగించడానికే వాళ్ళు వస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఆ స్మార్ట్ మీటర్లు బిగించుకుంటే సెల్ ఫోన్ రీఛార్జి ఏ విధంగా అయితే రీఛార్జ్ బ్యాలెన్స్ అయిపోతే ఆగిపోద్దో, అదేవిధంగా ఈరోజు ఈ స్మార్ట్ మీటర్లకే మరి రీఛార్జ్ పెట్టారు. మరి ఈరోజు ఈ సెల్ ఫోన్లో లేదనుకుంటే ఈ మెసేజ్లు ఎంతమంది తెలుస్తాయండి? కానీ ఈరోజు ఎక్కువ మంది, కోటాను కోట్ల మంది గ్రామీణ ప్రాంతాల్లో చదువులేనటువంటి పేద ప్రజలు ఉన్నారు. వాళ్ళకి ఈ రీఛార్జీలు తెలియవు, మెసేజ్లు తెలియవు. కానీ రీఛార్జ్ ఆగిపోతే వాడు ముందుగా చెప్తున్నాడు, 29, 30 తేదీల్లో మీరు యొక్క కరెంటుని రీఛార్జ్ చేసుకోండి అని చెప్తా ఉన్నాడు. మరి రీఛార్జ్ తెల్లేనటువంటి పేద ప్రజలకి ఎలా తెలుస్తుంది? ఆ రీఛార్జ్ చేయించుకోకపోతే ఆ మీటర్ ఆగిపోతుంది. మీటర్ ఆగిపోతే తక్షణమే కరెంట్ ఆగిపోతుంది. మరి ఆ కుటుంబంలో పేషెంట్లు కానీ, చిన్నపిల్లలు కానీ, మరి ఈరోజు ఇంట్లో కరెంట్ లేకపోతే నిత్యావసర వస్తువు అయిపోయింది. కరెంట్ లేకపోతే ఈరోజు పడుకోని పరిస్థితి. ప్రతి ఇంట్లోని, ప్రతి ఊర్లోని దోమల బెడద ఎక్కువైపోయింది. అందుకోసం ఈ రోజు ఈ స్మార్ట్ మీటర్ వల్ల చాలా ప్రమాదం ఉంది. అందుకోసం ఈ స్మార్ట్ మీటర్లు ఒకసారి పోతే ఆ మీటర్ మళ్ళీ కొత్తగా మనం వేయించుకోవాలంటే 9,000 రూపాయలు ఖర్చు అవుతుందని వాళ్ళే చెప్తున్నారు. అందుకోసం ఈ స్మార్ట్ మీటర్లు మాకు వద్దు. ఏదైతే గతంలో ఉన్నటువంటి డిజిటల్ మీటర్లు, ప్రభుత్వ మీటర్లు, ఎలక్ట్రిసిటీ బిగించినటువంటి కరెంటు మీటర్లు కొనసాగించాలనేసి ఈ సందర్భంగా కే గంగవరం మండల కేంద్రంలో మరి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏఐకేఎంఎస్, అదేవిధంగా ఐఎఫ్టియు, పీడిఎస్, ఇంకా ఇతర సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని, ఈ రాస్తారోకో కార్యక్రమాన్ని మరి నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రయాణికులకు అందరికీ కూడా, వ్యాపార వర్గాలకు అందరికీ కూడా మా యొక్క న్యూ డెమోక్రసీ పార్టీ ప్రజా సంఘాల తరఫున విప్లవం తెలియజేస్తున్నాం. రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను.
రద్దు చేయాలి.
రద్దు చేయాలి స్మార్ట్.